అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మెప్పు దేవుని వలననే కలుగును. రోమా 2:29. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. ఆమేన్. Praise Lord. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, పాత నిబంధనలో యూదులు దేవుని ప్రజలు, నూతన నిబంధనలో క్రైస్తవులు అనబడిన వారు దేవుని ప్రజలు. మరి పాత నిబంధనలో ధర్మశాస్త్రము తన దేవుని మరి తన ప్రజలకు ఇచ్చాడు దేవుడు. నూతన నిబంధనలో యేసు క్రీస్తు వారి ద్వారా కృప ఇయ్యబడింది. పాత నిబంధనలో సున్నతి చేసుకొనవలసినదని మరి యూదులకు విధించబడింది. అలాగే నూతన నిబంధనలో బాప్తీసం తీసుకొనవలసిందిగా క్రైస్తవులకు విధించబడింది. మరి అలాగే 26వ వచనం చూస్తే, సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండి సున్నతి గలవాడుగా ఎంచబడతాడు అని వాక్యం సెలవిస్తుంది. అలాగే 28వ వచనం, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీర సంబంధమైన శరీరమందు మరి బాహ్యమైన సున్నతి సున్నతి కాదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే 29వ వచనంలో చెప్పబడినట్లుగానే అంతరంగమందు క్రైస్తవుడు అయిన వాడు వాడే క్రైస్తవుడు. మరియు రక్షణ మారు మనస్సు హృదయ సంబంధమైనదే, ఆత్మ యందు జరుగునదే కానీ అక్షరం వలన లేక బాప్తీసం వలన కలుగునది కాదు. కనుక అటివానికి మెప్పు దేవుని వల్లనే కలుగుతుంది. అందుకే మన జీవితాల్లో అంతరంగమందు మార్పు, అంతరంగమందు శుద్ధి, అంతరంగమందు సత్యం, అంతరంగంలో సమాధానం, అంతరంగంలో సాత్వికత్వం, అంతరంగంలో సహనం, అంతరంగంలో పురికొల్పు, అంతరంగంలో ధైర్యము, నిబ్బరము, అంతరంగమందు విశ్వాసం, ఇట్లా ఇవన్నీ అంతరంగంలో ఆత్మ సంబంధం ఆత్మయందే జరుగుతుంది. అందువలన అట్టి వానికి మెప్పు మనుషుల వల్ల కలుగదు, దేవుని వల్లనే మెప్పు కలుగుతుంది. కనుక దేవుడు చూచినట్లుగా అంతరంగమందు నిజ క్రైస్తవుడుగా ఉండునట్లు అన్ని సమయాల్లో అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని వల్లనే మెప్పు కలుగునట్లు మరి మొదటి పేతురు 3:4లో చెప్పబడినట్లుగా మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగిల విలువగలది. ప్రైజ్లా. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీ నుండి మెప్పు కలుగునట్లు మంతరంగంలో శుద్ధి, మంతరంగంలో మార్పు, మంతరంగంలో విశ్వాసం, మంతరంగంలో సాత్వికం, సహనం, సమాధానం కలిగి జీవించినట్లు మా అంతరంగ స్వభావమును రూపాంతరపరచమని బ్రతిమలాడుకుంటూ ఏసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.